హాయిగా అనిపించే ఈ మల్లె పువ్వులు ఎంతో సువాసనతో ఉంటాయి కదా. మండు వేసవిలో వచ్చే పువ్వులు చాలా బాగుంటాయి కదా. హాయ్ అండి, welcome to D S gardens. నేను మీ దాట్ల సరస్వతీదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే మన గార్డెన్ ఎలా ఉంది, గార్డెన్లో విశేషాలు ఏంటి, ఏమేం కబుర్లు చెప్పుకుందాం, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఈరోజు ఈరోజు ముఖ్యంగా ఒక విషయం గురించి చెప్పుకోవాలి. గార్డెనర్స్ అందరినీ బాగా ఇబ్బంది పెడుతున్న ఒక రకమైన పురుగు మాట, అదే మిల్లీ బగ్స్. పిండి నల్లి అంటారు, మిల్లీ బగ్స్ అంటారు, తెల్లగుడ్డు పురుగు అని అంటారు, తెల్ల నల్లి అంటారు. ఇంకా ఒక ప్రాంతాన్ని బట్టి రకరకాల పేర్లు ఉంటాయి దానికి. ఏదైతేనే అది ఒక మొక్కను పాడు చేసే ఒక పురుగు మాట. ఆ మొక్కకు పట్టిందంటే ఆ మొక్క రసం అంతా పీల్చేసుకొని, పచ్చదనం అంతా పీల్చేసుకొని కాలిపోయిన చెట్టులాగా అయిపోతుంది ఆ పురుగు పట్టిన చెట్టుకు. అయితే మన గార్డెన్లో చాలా ప్రాబ్లం అయితే ఉంది. ఒక చూపిస్తాను చూడండి. అక్కడ మందార చెట్టు వేసాను కుండీలో, చాలా పెద్ద చెట్టు అయింది, ఎరుపు రంగు. ఇంతకుముందు వీడియోల్లో కూడా మీకు పువ్వులు చూపించాను చూడండి. ఈ కొమ్మకు ఎంత పిండి నల్లి ఉందో చూడండి, ఎంత చాలా హెవీగా ఉంది, గార్డెన్ అంతా ఉంది. అయితే ఈ పిండి నల్లి పట్టినప్పుడు దాన్ని ఎక్కడ పట్టిందో అక్కడ ఇలాగ టిష్యూ పేపర్తో తుడిసేసి మొక్కల్ని కడిగేస్తే, కడిగేసిన తర్వాత ఏదన్నా కొడితే స్ప్రే చేస్తే పోతుంది అని చాలామంది చెప్తున్నారు. మన చిన్న గార్డెన్ ఉన్నా లేదంటే ఒక పది మొక్కలు ఉన్నా అలా చేయడానికి ఉంటుంది. కానీ మన గార్డెన్ చాలా పెద్దది, చాలా పెద్ద పెద్ద మొక్కలు కూడా ఉంటాయి. అన్నీ టిష్యూ పేపర్తో తుడడం, వాటర్ వేసి కడగడం అనేది చాలా కష్టం. మీకు చాలామంది గార్డెన్ టూరు చేయమని అడుగుతున్నారు. గార్డెన్ టూర్ చేయడానికి ఇప్పుడు గార్డెన్ సమ్మర్ కదా, అంత అందంగా అయితే ఉండదు. మొక్కలు అయితే ఉన్నాయి కానీ పూల మొక్కలు ఏమీ ఉండవన్నమాట. మళ్ళీ మన గార్డెన్ నీట్గా అయ్యాక గార్డెన్ టూర్ చేస్తాను. కానీ ఈ వీడియోలో నేను సరదాగా ఒకసారి అలాగా స్పీడ్గా చూపించేద్దాం గార్డెన్ అంతా, చాలామంది అడుగుతున్నారు కదా అని అనుకున్నాను. కానీ ఇంటి లోపల కానీ ఇంటి వెనకాతలు కానీ తీయలేదు. ఇంటి ముందున్న గార్డెన్ మాత్రమే స్పీడ్గా అలా చూపించేశాను, కొంచెం కొంచెం చూసేయండి. అయితే ఈ పిండి నల్లి నివారణ గురించి మాట్లాడుకుందాం. ఈ పిండి నల్లి నివారణకి నేనేమి వాడుతున్నానంటే వేప నూనె, పులిసిపోయిన మజ్జిగ ఇలా వాడుతున్నాను. కొన్ని రకాలు ఇంకా చెప్తానులేండి. అలాగే ఇంక ఈ అందమైన పువ్వులు చూడండి. ఈ ఎడేనియము తెలుపు రెక్క మాట. ఇది దీనికి ముప్పై సంవత్సరాల పైనే ఉంటుంది వయసు. నేను స్టార్టింగ్ స్టార్టింగ్ గార్డెన్ మొదలుపెట్టిన కొత్తలో రాజుగారు నాకు గిఫ్ట్గా కొనిచ్చారు ఈ ఎడేనియం మొక్కని. తెలుపు అలాగే పింకు. పింక్ అయితే ఇప్పుడు లేదు, ఎందుకంటే నేను చిన్న కుండీలో వేసాను అప్పుడు తెలియక. ఆ కుండీ మార్చడం వల్ల దీన్ని మెయింటెనెన్స్ అప్పుడు తెలియదు, మార్చుతూ మార్చుతూ ఉండగా అది చనిపోయింది. ఇది ఉంది, ఎంత బాగుందో కదా. ఇంకా మన గార్డెన్లో పింక్ కలర్ తోటకూర అయితే చాలా బాగా వచ్చింది. అది నేనైతే కూరలకు కట్ చేసుకోలేదు మాట, ఎందుకంటే విత్తనాలకు వదిలేద్దామని చెప్పి ఉంచానమాట. ఇదేమో లిట్యూస్ మొక్కలు వేసాను కదా, అది ఒకటే కోసాను, మిగతా విత్తనాలకు వదిలేసాను. ఇక్కడ ఒక అందమైన పురుగు ఉంది చూడండి, చూడడానికి భలేగా ఉంది, డిజైనర్ పీస్ లాగా. దీన్ని ఇలా ఆకుతో కోసి దూరంగా పాడేద్దాం. ఇది కూడా రసం పీల్చుకునే పురుగు మాట. ఆకుల తాలూకు పచ్చదనాన్ని అంతా పీల్చేస్తుంది. ఈ ఈరోజు ఇక్కడ క్రాకర్స్ బాగా కాలుస్తున్నారు. సందర్భం అయితే నేను ఎందుకు చెప్పట్లేదు మాట ఊరికనే. ఇదైతే మియాజాకి మామిడి చెట్టు. నేను ఈ వీడియోలో మామిడి చెట్టు దూరం నుంచి షూట్ చేశాను, అది కూడా చూపిస్తాను. మూడు కాసింది, తినేసాయి, ఒకటే మిగిలింది మాట, కోసి తెచ్చేసాం. ఇకపోతే ఇది దీని పేరు అయితే తెలీదు, బంగనబిల్లిలాగా ఉంది చూడడానికి. తినడానికైతే ఇది కట్ చేసి తిన్నాం, పంచదారలాగా ఉంది. ఇక చూడండి టమాటాలు రెండు వచ్చాయి. కాసినంతసేపు వాటి వాల్యూ తెలియలేదు. అలా ఒకటో రెండో లాస్ట్ అయిపోతున్నాయి అన్నప్పుడు అపురూపంగా దాచుకు దాచుకొని తెచ్చుకుంటాం కదా. బుజ్జి బుజ్జి కాకరకాయలు విత్తనాలు ఉంచేసాను, టమాటాలు రెండు వచ్చాయి. ఇంక నేను పోతే ఈ మధ్యనంతా హార్వెస్ట్లు చాలా చేశాను, వీడియోలు అయితే తీయలేదు. ఇకపోతే ఇక్కడ స్వీట్ లెమన్ ఉంది చూడండి, ఇంకా పసుపు ఆరబోసినట్లుంది. ఇదే రోజ్ గార్డెన్లో దూరం నుంచి తీస్తున్నాను, నాకు దగ్గరికి వెళ్ళడానికి అవ్వలేదు. బా ఎంత బాగున్నాయో అనిపిస్తుంది, దగ్గరికి వెళ్ళి తీస్తే ఇంకా బాగుండు అనిపించింది. చూడండి పసుపు ఆరబోసినట్లు ఎన్ని ఉన్నాయో, చాలా ఉన్నాయన్నమాట. అవి పచ్చగానే ఇంతకుముందు ఆరెంజ్ కలర్లో ఉంటాయి అసలు యాక్చువల్గా అవి, కానీ ఈ సమ్మర్కి ఏంటో అవి పచ్చగానే పడ్డాయి. ఈ ఫోటో ఈ వీడియో ప్రాబ్లం అయితే కాదు, అవి బయట కూడా అలాగే ఉన్నాయి. కాకపోతే చాలా అందంగా ఉన్నాయి. ఇక్కడ ఒక మామిడి చెట్టు కనిపిస్తుంది కదా బుజ్జిది, అదే మియాజాకి మామిడి చెట్టు. పక్కనే ఇంకో చెట్టును చూస్తున్నారా, నాకు దగ్గరికి వెళ్ళడానికి అవక దూరం నుంచి తీస్తున్నాను దాన్ని. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో, చిన్నది పాపం బుజ్జి చెట్టు, చాలా ఉన్నాయి కాయలు అయితే. ఇకపోతే మన గార్డెన్లో పిండి నల్లి గురించి మాట్లాడుకుంటున్నాం కదా, ఆ పిండి నల్లి అన్నది మన ఎడీనియం మొక్కలను కూడా వదలలేదు లాస్ట్కి. నేను మీ అన్ని మొక్కల్ని క్లీన్ చేయలేను, కానీ ఎడీనియం మొక్కల్ని మాత్రం వాటర్ వేసి కడుగుతూ ఉంటాను. పూత అయిపోయిన ప్రతి చెట్టుకు పసుపు నీళ్ళు వేసి కడిగేసి ఆకులన్నీ దూసేసి కడిగేస్తూ ఉంటాను. అవి మాత్రం చేస్తాను, మిగతా అన్ని మొక్కలు చేయడం చాలా కష్టం, ఎందుకంటే చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి. ఇక ఇది మందార చెట్టు, నేను స్టార్టింగ్లో మందార చెట్టు దగ్గర నిలబడి మాట్లాడాను కదా, ఆ చెట్టే మాట ఇది. దగ్గర నుంచి చూపిస్తున్నాను ఎంత తీవ్రంగా ఉందో ఇది ఈ ప్రాబ్లం అన్నది. ఇది ఒక చెట్టుకు వచ్చింది అంటే మనం పూర్తిగా నిర్మూలించలేక లేకపోయాము అంటే గార్డెన్ అంతా స్ప్రెడ్ అయిపోతుంది. మనీ ప్లాంట్ జాతికి చెందిన కొన్ని మొక్కలకైతే విపరీతంగా పట్టేస్తూ ఉంటుందన్నమాట. నాకు చిరాకు వచ్చి లాస్ట్ ఇయర్ పీక్ పాడేసాను ఒక్కొక్కటి ఉంచుకొని. ఈ సంవత్సరం కూడా కొన్ని మొక్కలకు అలాగే చెయ్యాలనిపిస్తుంది, కానీ ఖాళీ ఉండట్లేదు గార్డెన్లోకి వెళ్ళడానికి. ఇది మాట ఈ కుండీలో వేసాను ఈ మందార మొక్కని, ఇలా ఉంది దీని ప్రాబ్లము. ఇంకపోతే ఇవి వైలెట్ కలర్ పువ్వులు. ఈ ఇక్కడ గోరింటాకు చెట్టు ఉంటే దానికి ఎక్కించాను. చూడండి, దాని పరిస్థితి కూడా అట్లానే ఉంది. నాకు తెలుసు వీటికి ఏ ఏమేమి కొట్టాలో, కానీ వాటికి కూడా కంట్రోల్ అవ్వట్లేదు. చాలామంది కూడా చెప్తున్నారు పాపం. చెప్పిన వారందరికీ చాలా thanks అండి. ఇది గోరింటాకు చెట్టు, ఈ చెట్టుకు ఎక్కించాను అనమాట. ఇంకా చూడండి, ఇంత పెద్ద చెట్టుకు ఎక్కిన పాదుని నేను ఎట్లా కడుగుతాను, కడగలేను కదా. దేంతోనైనా స్ప్రే చేయాలన్నా కూడా కష్టమే, పెద్ద పంపులతో చెయ్యాలి, చిన్న చిన్న స్ప్రేయర్లతో చేయడానికి అవ్వదు, చాలా ఎత్తులో ఉందన్నమాట. ఇది నాకు మెయిన్ ప్రాబ్లం. మన గార్డెన్లో చెట్లు పెద్దవి ఉంటాయి, అన్నిటికీ క్లీన్ చేయలేం కాబట్టి పెద్ద భారీ వర్షం వస్తే తప్ప కడగలేము, అది ప్రాబ్లము. ఇగో ఇది మనీ ప్లాంట్ జాతికి చెందింది. ప్రతి సంవత్సరం దీనికి విపరీతంగా వస్తుంది. నేను అలా ప్రతి రో ప్రతి వారం రోజులకు ఒకసారి కడుగుతూనే ఉంటాను. ఇక్కడ ఏడీనియం విత్తనాలు వచ్చింది చూడండి, సరదాగా చూపిస్తున్నాను. యాక్చువల్గా ఈ రెండే వస్తాయి, మూడు వచ్చే కాయలు. ఏ ఇక్కడ శంఖం పువ్వుల పాదుకి ఇంకా ఎంత తీవ్రంగా ఉందో చూడండి ఈ పిండి నల్లి. నేనైతే ఈ పిండి నల్లికి పసుపు నీళ్ళు, నిమ్మ, ఓకే గార్డెన్లోకి వచ్చేసాను. గార్డెను దూరం నుంచి అలాగా స్పీడ్ స్పీడ్గా చూపించేస్తాను, చూసేయండి. ఇక్కడ గోరుచిక్కుడు వేసాను అనమాట. అలాగే మన కాయగూరలు మొక్కలు అన్నీ అయిపోయి తీసేస్తున్నాను, పాదులు అన్నీ తీసా, అంతా బోడిగుండు అయిపోతుంది గార్డెన్. ఇవేమో చెట్టు చిక్కుడు లాస్ట్లో సీజన్ లాస్ట్లో వేసామన్నమాట. ఒకసారి బాగా పెరిగినాయి, గొర్రెలు తినేసాయి, మళ్ళీ పెట్టాను. అలా ఉన్నాయి, సమ్మర్ కదా కాయట్లేదు. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేయించేస్తాను అనమాట. అయితే వేప నూనె, వేపాకులు నూరిన ముద్దలో పసుపు కలిపి అది అన్నం ఉంచేసి వాటర్ చేస్తాం కదా, అది ఇలా రకరకాలైతే నేను స్ప్రే చేస్తున్నాను. పులిసిపోయిన మజ్జిగ, పసుపు నీళ్ళు, ఇలా మన ఇంట్లో చిట్కాలు చాలా రకాలు పా స్ప్రే చేస్తున్నాను అందుబాటులో ఉన్న మొక్కలన్నిటికీ. అయినా కూడా ఎక్కడో దగ్గర ఇలా పట్టేస్తుంది మందార చెట్లు వాటికి. పూర్తిగా నిర్ నిర్మూలించాలి అంటే ఏం చేయాలో ఎవరికైనా తెలిస్తే చెప్పండి. ఇదంతా పెంకు తోటకూర. ఈ మొక్కజొన్న మొక్క ఒకటి ఉంచాను. నాకు ఎక్కడ చూసినా ఇలాంటి అందాలు కనిపించేస్తాయి. చూసారా సూర్యోదయం ఎంత బాగుందో. అయితే ఈ గార్డెన్లో నేను కొత్తగా పెట్టిన బీరపాదులు, ఆనపాదులు మాత్రమే ఉంటాయి. మిగతా ఈ మొక్కజొన్న కోసేసి షార్ట్ వీడియో పెట్టాను కదా, గింజలు అయితే రాలేదు, బాగా కాసింది. కానీ ఇంకా టమాటా కాయలేదు. మొత్తం పీకించేస్తున్నాను అనమాట. పాదులు అన్నీ ఇంకా ఏటు జడ్డు మొక్కలన్నీ పీకేస్తున్నాం. ఇక ఈ నెల అంతా ఊరుకొని మొత్తం ఏదైనా ఈ జీవామృతం ఇదంతా వేసి, అలోవెరా జ్యూస్ కూడా నేను స్ప్రే చేస్తాను. గార్డెన్ అంతా ఏదైనా జ్యూస్ స్ప్రే చేసి కింద బలానికైతే పురుగులకైతే చేసి నీట్గా చేసుకొని అప్పుడు మళ్ళీ మొక్కలు వేయడం స్టార్ట్ చేస్తాను. ఎలాగో ఇప్పుడు సమ్మర్ కాబట్టి చూస్తున్నారుగా, ఇక్కడ నేతి బీరకాయ ఉంది ఒకటి. ఎంత పాదులన్నీ తీయించేయాలన్నమాట. ఇంకా కాకర అన్నీ అయిపోయి ఈ చెట్టు కూడా కట్ చేయించేస్తాను. ఇంకా మొత్తం అన్నీ తీ తీపించేసి నీట్గా చేసుకొని తుడిపించుకొని పురుగులన్నీ పా దూరం చేసుకొని అప్పుడు మళ్ళీ స్టార్ట్ చేయాలన్నమాట. ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాను చూడండి. గార్డెన్ టూర్ అన్నారు కదా, ఇంక ఈ లైన్ అంతా రకరకాల మొక్కలు వేస్తాను అనమాట. ఇలా వెళ్తూ ఉంటే ఇక్కడేమో రైన్ లిల్లీసు, అమర్ లిల్లీస్ అన్నీ ఉంటాయి ఇటు సైడు. ఈ ప్లేసు ఫ్రూట్ ప్లాంట్స్ వేయడానికని సాఫ్ చేపించి ఉంచానమాట. ఇదేమో టమాటో వంగ తోట వేసాం కదా, అయిపోయింది. ఖాళీ చేసేసి మళ్ళీ గొప్పులు తవ్వించి ఉంచేసాను. ఇక్కడైతే బిళ్ళగన్నేరు మొక్కలు అయితే వేసాను. ఇంక ఇక్కడి నుంచి ఇలా వెళ్తే మనం ఈ గార్డెన్ అంతా తిరగాలంటే కాళ్ళ నొప్పులు వస్తాయి. సైకిల్ బ్యాటరీ కారు వేసుకొని తిరగాలి. ఇంక ఈ గార్డెన్ అంతా మిల్లీ బగ్స్ని క్లీన్ చేయాలంటే ఎలా చెప్పండి, అవ్వదు కదా. ఏ వర్షమో పడాలి, లేదంటే మొత్తం అంతా కింద ఉల్టా పల్టా చేసి బట్టలు జాడించినట్టు జాడించి మళ్ళీ పాతుకోవాలి మొక్కలు. <laughs> కామెడీగా అన్నానులేండి. ఇవంతా ఇలా స్పీడ్గా చూపించేస్తున్నాను. నేను మళ్ళీ బాగా మంచిగా వచ్చినప్పుడు, పువ్వులతో ఉన్నప్పుడు మీకు గార్డెన్ టూర్ చేసి పెడతాను అనమాట. ఇంటి ముందు ఓపెన్ ప్లేస్ మామిడి చెట్లు వేసేసారు రాజుగారు. మామిడి చెట్ల కిందని నేను ఇలాగా ఒక పార్క్ లాగా తీర్చిదిద్దుకున్నాను. ఎందుకంటే వాకింగ్ ఇక్కడే చేస్తాను నేను, ఆర్ట్తోనే ఎంజాయ్ చేస్తాను, యోగా మెడిటేషన్ అన్నీ వీటితోనే నాకు హ్యాపీనెస్ కూడా వాటితోనే, ఆ సంతోషాలు ఆనందాలు నేను ఏవి షేర్ చేసుకున్న మొక్కలతోనే. అందుకని ఇలా చేసి ఉంచుకున్నాను. ఇంకా నా సర్వం వీటితోనే మాట. అందుకని అందంగా ఉంటుంది, ఆహ్లాదంగా ఉంటుంది. మన అవసరానికి అన్నీ పళ్ళు కాయలు అన్నీ దొరుకుతాయి, నీట్గా శుభ్రంగా ఉంటుంది. ఎంతో ఉపయోగం కదా, మన కాలక్షేపం అవుతుంది, మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, పిచ్చి పిచ్చి ఆలోచనల వైపు వెళ్ళదు. ఖాళీ సమయాల్లో ఇలా గడిపితే ఎంతో బాగుంటుంది మొక్కలతో. అందుకని ఇలా నేను నాకు తోచినట్లు, అంటే నాకు తోచినట్లు కాదు అని చెప్పకూడదు, ఆ ప్లేస్ని బట్టి నేను ఆ ప్లేసుని బట్టి నేను అరేంజ్ చేసుకుంటాను. నేను కా నాకు కావాలనుకున్నంత ప్లేసు డిజైన్ చేసుకోవడానికి అయితే అవ్వదు కదా. అక్కడున్న ప్లేస్కి ఎలా డిజైన్ చేస్తే బాగుంటుందో అలా చేస్తాను అనమాట. ఎడీనియము కాగితం పూలు మాట. ఇది ఈరోజు మన వీడియో. ఎలా ఉందో మీ అభిప్రాయం చెప్పేయండి, ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. చూసారుగా ఈరోజు వీడియో ఇది మాట. ఇకైతే ఇది బ్లాక్ చెరుకు. ఈ బ్లాక్ చెరుకు ఎక్కడో దగ్గర ఫ్రంట్ గార్డెన్లో ఒక దగ్గర వేసాను. బాగా వస్తుంది, నిజం చెప్పాలంటే చాలా బాగా వస్తుంది. కానీ ఉడతలు ఎలకలు తినేస్తున్నాయి. దాకా దాన్ని ఎలా నిర్మూలిస్తాం చెప్పండి. నైట్ టైం ఎలకలు తినేస్తే, పగలేమో ఉడతలు తినేస్తాయి. వాటి నుంచి కాపాడలేకపోతున్నాను. ఒకటో రెండో తినేసి వదిలేవు, మొత్తం మొదలన్నీ కొరికేసి పక్కకు పడేస్తాయి మాట. బాధ అనిపించినా ఏమీ చేయలేక ఎక్కడో దగ్గర వేస్తూనే ఉంటున్నాను, ఎక్కడో దగ్గర ఉంటాయి కదా అన్నట్టు. ఇది ఇంకా ఈ బ్యా బ్యాక్ యార్డ్లో గార్డెన్ మీకు ఈ వీడియోలో చూపించలేదు, ఇంట్లో చూపించలేదు. అలాగే చెప్పాను కదా డిసెంబరు నవంబరు డిసెంబరు ఆ టైంలో మీకు గార్డెన్ టూర్ చేసి పెడతాను, ఓకేనా? మీరు మంచి మంచి సలహాలు ఇస్తున్నందుకు అందరికీ thanks అండి. ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. ఇకపోతే మిల్లీ బగ్స్ ఇక్కడ కూడా పట్టేసినాయి, చూద్దాం. అందరూ చెప్తున్నారు మందులు అవి ఇవి అన్నీ అన్నీ ట్రై చేస్తున్నాను, చూద్దాం ఏది పని చేస్తుందో అని, ఓకేనా?
వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మా మర్చిపోకండి. ఇవి అమర్ లిల్లీలు. అమర్ లిల్లీలు మన దగ్గర మూడు రకాలైతే ఉన్నాయి. అన్నీ పూసాక మళ్ళీ చూపిస్తాను. ఇకపోతే ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్ అడుగుతున్నారు ఈ మధ్యన వీడియోలు చేయట్లేదు రెగ్యులర్గా ఎందుకు అని. సమయం ఉండట్లేదు, ఎండలు ఒకటి ఎక్కువ ఉన్నాయి, అందుకనే చేయట్లేదు. సందర్భం కుదిరినప్పుడల్లా వీడియోలు చేసి పెడుతూ ఉంటాను. ఇప్పటిదాకా ఎలా ఎంకరేజ్ చేస్తున్నారో ఇటుపైన కూడా అలాగే నన్ను సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయండి. నేను అనుకుంటున్నాను చేద్దాము రోజు వీడియోలు అని చెప్పి, అవ్వట్లేదు. అందుకనే షార్ట్ వీడియోలు పెడుతున్నాను. మీ అందరికీ నోటిఫికేషన్ వస్తుందో లేదో తెలియలేదు, ఎందుకంటే పెద్దగా ఎవరు చూడలేదు అన్నమాట షార్ట్ వీడియోలు. కాకపోతే రోజు పెడుతున్నాను షార్ట్ వీడియోలు. పెద్ద వీడియోలు తీయడం, ఎడిటింగ్ చేయడం, వాయిస్ ఓవర్ ఇవ్వడం అంతా ఇక్కడ లైవ్లో మాట్లాడదామంటే అంత గందరగోళంగా ఉంది. వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అందుకని చెప్పి. అదంతా ఒక పెద్ద ప్రాసెస్ కదా, వీడియోలు చేసే వాళ్ళకి ఈ కష్టాలన్నీ అర్థమవుతాయి. అందుకని చెప్పి ఇంకా ఈ నెల ఇలా సాగుతుంది. అప్పుడప్పుడు కనిపిస్తూ అప్పుడప్పుడు వీడియోలు చేస్తూ ఉంటాను. రోజు షార్ట్ వీడియోలు అయితే పెడతాను, చూసి ఎంజాయ్ చేయండి, ఓకేనా? ఈ సమ్మర్ని మీరు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయండి. నేను మామిడికాయలతో ఎన్ని రకాలు చేస్తున్నానో అవి మీకు నెక్స్ట్ వీలైతే ఇంకో వీడియోలో చూపిస్తాను. అంటే బంగినబిల్లి మామిడికాయలతో ఒక రకం చేశాను, పుల్ల మామిడికాయలతో ఒక రకం పచ్చడి చేశాను. అవన్నీ మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో వీలైతే మాత్రం, ఓకేనా? ఇంకా ఇకపోతే ఇంకా ఇవే కబుర్లు. ఉంటానండి, bye, thank you so much.